రాజమహేంద్రవరం రూరల్ మండలం ధవళేశ్వరం గ్రామంలో 4 నెలల క్రితం దురదృష్టకర సంఘటనలో హత్యకు గురైన రాజేష్ కుటుంబానికి అన్ని వేళలా అండగా ఉంటామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా హామీ ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గ సమన్వయకర్త చందన్ నాగేశ్వరరావుతో కలిసి రాజేష్ కుటుంబ సభ్యులకు మంజూరు చేసిన 10 లక్షల రూపాయల ఆర్థిక సహాయం చెక్కును అందజేశారు. రాజేష్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాజేష్ చాలా మంచి వ్యక్తి అని స్థానికులు చెబుతున్నారని, ఈ తరహా సంఘటనలో ప్రాణాలు కోల్పోవడం దురదృష్టకరమని, కొడుకును కోల్పోయిన కుటుంబానికి ఆ కొడుకును వెనక్కి తీసుకురాలేకపోయినా అన్ని విధాలా అండగా ఉంటామని, తల్లి ఇబ్బంది పడకూడదని చందన్ నాగేశ్వరరావు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లారని, తాను కూడా ముఖ్యమంత్రికి పరిస్థితిని వివరించామని, దీనిపై ముఖ్యమంత్రి స్పందించి 10 లక్షల రూపాయల సాయం అందించారన్నారు. త్వరలోనే వారి కుటుంబానికి టిడ్కో ఇల్లు ఇప్పిస్తామని భరోసా ఇచ్చారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా, ఆ కుటుంబానికి జరిగిన అన్యాయం మరో కుటుంబానికి జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసు శాఖను కోరామని రాజా వివరించారు.
రూరల్ నియోజకవర్గం ధవళేశ్వరం గ్రామంలో 4 నెలల క్రితం జరిగినటువంటి అనుకోని ఒక దుర్ఘటనలో మృతి చెందినటువంటి రాజేష్ కుటుంబానికి తోడుగా ఉంటాం, ఆ కుటుంబానికి అన్ని రకాలుగాను కూడా ప్రభుత్వం నుంచి ఆదుకుంటామని చెప్పి ఆవేళ ఆ కుటుంబానికి పరామర్శించడానికి వచ్చినటువంటి సందర్భంలో నేను అలాగే స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త అయినటువంటి చందన నాగేశ్వరరావు గారు ఇద్దరం కూడా ఆవేళ చెప్పడం జరిగింది. వాస్తవానికి పాపం రాజేష్ గురించి ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు, చాలా మంచి వ్యక్తి, ఎవరి జోలికి వెళ్ళడు, అతని పనేదో అతను చూసుకుంటూ ఉంటాడు, ఏ రకమైనటువంటి చెడు అలవాట్లు కూడా లేవు అనేటువంటి మాట. మరి అటువంటి వ్యక్తి అతి కిరాతకంగా చంపబడ్డాడు. చాలా బాధపడ్డాం ఆవేళ అందరం కూడా. సమాజంలో ఈ రకమైనటువంటి ఘటనలు జరగడం అనేటువంటిది దురదృష్టంగా భావించాం. కనీసం ఆ కుటుంబానికి చనిపోయినటువంటి కొడుకుని మళ్ళీ వెనక్కి తీసుకురాలేకపోవచ్చేమో కానీ కనీసం ప్రభుత్వం నుంచి ఆర్థికంగా ఏదో రకమైనటువంటి సాయాన్ని అందిస్తే భవిష్యత్తులో కనీసం ఆ తల్లి ఇబ్బంది పడకుండా ఉంటారు అనేటువంటి ఆలోచన చేసి మరి స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త అలాగే AP greening and beautification corporation chairman అయినటువంటి చందన నాగేశ్వరరావు గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకుని రావడం, మరి అదే రోజు నేను కూడా నాగేశ్వరరావు గారితో పాటు ఇద్దరం కలిపి వెళ్ళడం జరిగింది. ముఖ్యమంత్రి గారిని కోరంగానే మరి ఆ కుటుంబానికి ఖచ్చితంగా సాయం చేయాలి అనేటువంటి మాటను చెప్పంగానే మరి వారు కూడా సహృదయంతో ముందుకొచ్చి 10 లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి సాయం చేసేదానికి ఒక చెక్కుని ఇవ్వడం జరిగింది. మరి అలాగే భవిష్యత్తులో తొందరలోనే తల్లికి ఉండడానికి గూడు కూడా లేదు అనేటువంటి బాధని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అతి తొందరలోనే ఒక టిడ్కో హౌస్ని కూడా వాళ్ళకి ఇప్పిస్తామనేటువంటి మాటను కూడా ప్రభుత్వం నుంచి తెలియజేస్తూ, మరి మళ్ళీ భవిష్యత్తులో ఈ రకమైనటువంటి సంఘటనలు జరగకూడదు. రాజేష్కి జరిగినటువంటి అన్యాయం, వారి యొక్క కుటుంబానికి జరిగినటువంటి అన్యాయం మరొకరికి జరగకుండా తీసుకోవాల్సినటువంటి అన్ని రకాల చర్యలు పోలీస్ శాఖ నుంచి ఇప్పటికే చేపట్టారు. ఖచ్చితంగా మరొకసారి ఇటువంటి జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటాం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
గ్రామంలో ఒక ఉద్ఘాటన సంఘటన జరిగింది. మన అందరికీ తెలుసు, రాజేష్ అనే ఒక యువకుడిని దారుణంగా హత్య చేసి ఇక్కడ అంతా కూడా ఒక సంచలనంగా చేసి ఎంతోమంది ఒక బాధపడేలాగా ఉన్నారు. ఆ రోజు తెలిసిన వెంటనే జక్కంపూడి రాజా గారు నేను ఇక్కడికి రావడం జరిగింది. వీరి యొక్క కుటుంబానికి మేమిద్దరం ఒక కొడుకులుగా భావించి వీరికి అండగా ఉంటామని చెప్పేసి ఆ రోజు మాట ఇచ్చి ఒక 10 లక్షల రూపాయలు వీరికి ఎలాగైనా సాయం చేయాలనుకున్నాం. అలాగే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళగా ఆయన కూడా చెప్పగానే ఆయన కూడా ఫస్ట్ కొంచెం ఆలోచించి ఈ యొక్క వివరించగా తక్షణమే ఆయన 10 లక్షల రూపాయలు వీరికి శాంక్షన్ చేయడం ఇది ఒక అదృష్టంగానే భావించవచ్చు మీరు. ఎందుకంటే అండి, జగన్మోహన్ రెడ్డి గారు మన అందరికీ తెలుసు, ఆయన కష్టం ఎక్కడ ఉంటే ఆయన మాట అక్కడ ఉంటుంది. ఆయన మాట ఇచ్చారంటే ఖచ్చితంగా తీరుతుంది. అలాంటిదే ఈరోజు వీరికి చెక్ ఇవ్వడం కోసం నేను మా జక్కంపూడి రాజా గారు ఇక్కడికి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క బాధను చూస్తుంటే దుఃఖం చాలా బాధాకరంగా ఉంది. వీరికి ఎప్పుడూ కూడా మేము అండగా ఉంటాం. మేమే కాదు, ఇక్కడ ఉన్న గ్రామంలో స్థానికులు, మా యొక్క వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు కూడా వీరికి అండగా ఉంటాం. Thank you.
ఆ సందర్భంలో ధవళేశ్వరం గ్రామం నుంచి మాత్రమే కాకుండా చాలామంది RAJAHMUNDRY నుంచి కానీ లేకపోతే జిల్లా స్థాయిలో కానీ శెట్టిబలిజ సంఘీయులందరూ కూడా జరిగినటువంటి సంఘటనని నిరసిస్తూ ఆవేళ ఆ కుటుంబానికి న్యాయం జరగాలని, వాళ్ళకి ఏదో రకంగా ప్రభుత్వం నుంచి సాయం అందించాలని చెప్పి కోరడం జరిగింది. ఆ సందర్భంలో నేను అలాగే మన రాజమండ్రి రూరల్లో కోఆర్డినేటర్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చందన నాగేశ్వరరావు గారు ఇక్కడికి రావడం, ఆవేళ గంగాధర్ అంకుల్ కానీ మన ప్రవీణ్ అన్న కానీ స్థానికంగా ఉన్నటువంటి మా పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి తల్లిగారితో మాట్లాడినప్పుడు ఒక నిజంగా హృదయ విదారకమైనటువంటి పరిస్థితి ఆవేళ కనిపించింది.
ఇద్దరు ఆడపిల్లలు, రాజేష్ ముగ్గురు పిల్లల్ని, ఒక తండ్రి చనిపోయినప్పటికీ ఒక ముగ్గురిని కూడా చాలా ప్రేమగా పెంచుకుంటూ ఆడపిల్లలిద్దరికీ పెళ్ళిళ్ళు చేసి పూర్తిగా రాజేష్ మీదే ఆధారపడి జీవిస్తూ ఉన్నటువంటి తల్లికి మరి ఈ వయసులో మరి జరిగినటువంటి నష్టం నిజంగా ఎవరు కూడా ఏ రకంగానే పూడ్చలేనటువంటి నష్టం. ఇదే విషయాన్ని చందన నాగేశ్వరరావు గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళడం, వారిద్దరం కలిపి ముఖ్యమంత్రి గారితో మాట్లాడినప్పుడు వాస్తవానికి మొదట ఒకే కుటుంబానికి 10 లక్షల రూపాయలు మన ప్రభుత్వం నుంచి చేయడం అంటే కొంచెం కష్టం అవుతుంది అని చెప్పని అన్నప్పటికీ అదే నాగేశ్వరరావు గారు నేను కూడా ఇది చాలా ముఖ్యమైనటువంటి కేసు, చాలా బాధపడినటువంటి పరిస్థితి అక్కడికి వెళ్ళినప్పుడు ఆ సంఘటన చూసినప్పుడు అని చెప్పి వారితో చెప్పగానే తక్షణమే ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 10 లక్షల రూపాయలని చెక్కు రాయడం జరిగింది. ఇందాక గంగాధరంకి చెప్పినట్టుగా ముందు ఒకవేళ ఇక్కడికి వచ్చినప్పుడు గవర్నమెంట్ నుంచి వస్తుందా లేదా అని చెప్పి ఆలోచన చేయలేదు. ఆ కుటుంబానికి జరిగినటువంటి నష్టానికి ఏదో రకంగా.